హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు మీరు నా Tuesday evening to Wednesday vlog అయితే చూస్తారు. ఇంకా ఈ వ్లాగ్లో నేను పిల్లల కోసం ఇన్స్టెంట్గా చేసి పెట్టే ఓట్స్ ఆల్మండ్ బ్రౌనీ రెసిపీ అయితే షేర్ చేశానండి. పిల్లలకి చాలా హెల్తీ, వాళ్ళకి బయట నుంచి బ్రౌనీస్ కేక్స్ కావాలని గొడవ చేసినప్పుడు మీరు ఇది ఈజీగా చేసి పెట్టేయచ్చు ఇంట్లో. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు ఓట్స్, ఒక పావు కప్పు బాదం పప్పు, ఒక కప్పు బెల్లం, 2 స్పూన్స్ కోకోవా పౌడర్ తీసుకొని మిక్సీ జార్లో పౌడర్ ఫామ్లో బాగా బ్లెండ్ చేసుకోండి. ఇది మీ పిల్లలు బాగా ఇష్టపడతారండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు పాలు, పావు కప్పు నెయ్యి, ఒక పావు table spoon baking soda add చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ని అయితే మీరు గీతో గ్రీస్ చేసేసుకొని అందులోకి ఈ మిక్స్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈరోజు మా పాపకి ప్రిపరేషన్ హాలిడే అన్నాను కదా, ఈవినింగ్ తను నాకు ఏదైనా స్పెషల్ స్నాక్ కావాలి మమ్మీ అంది. అందుకే ఇంక ఇదైతే చేయడం స్టార్ట్ చేసేసాను. తనకు బ్రౌనీ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూస్తే మీరు నేను కంటైనర్ని అయితే ఇలా గ్రీస్ చేసేసుకొని ఈ మిక్స్ అంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. 10 మినిట్స్ ముందే ప్రీ హీట్ చేసుకోవడానికి నేనైతే ప్యాన్ పెట్టేసుకున్నాను. 10 మినిట్స్ ప్రీ హీట్ చేసిన ప్యాన్లో 30 మినిట్స్ మీరు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బ్రౌనీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, ఇక్కడ నేను ఇలా కవర్ చేసేసి పెట్టేశాను. ఇంకా అదైతే అవుతూ ఉంది. హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది కదా.
అండి, ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు దీపం పెట్టేసుకొని ధూపం వేసేసుకోవాలి. చూస్తూ ఉండండి.
ఇక్కడైతే పూజ చేసేసుకొని ధూపం అయితే వేసేసుకుంటున్నానండి. మీకు నా ముందు వీడియోస్లో చెప్పినట్లే నేను ట్యూస్డే ఫ్రైడే కంపల్సరీ ఈవినింగ్ ధూపం వేసుకుంటాను ఇంట్లో. దీనివల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, మీరు కనుక వేయిపోతే ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. విడిగా సాంబ్రాణి దొరికి బొగ్గులతో వేస్తే ఇంకా బాగుంటుంది ఆ స్మెల్. బట్ నాకు ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి నేను ఈ సాంబ్రాణి ధూప్ స్టిక్స్తోనే వేస్తాను. బట్ ఇదైనా చాలా బాగుంటుంది, స్మెల్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది ఈవినింగ్స్ మాత్రం. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి రిత్కృతి చెప్తుంది ఓట్స్ ఆల్మండ్ బ్రౌనీ ఎలా వచ్చిందో.
ఓకే, భలే ఫ్లఫీ ఫ్లఫీగా కనిపిస్తుంది నాకు.
యమ్మీ.
ఎలా ఉందా? నువ్వు బయట తినే బ్రౌనీలా ఉందా?
నో, చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంది.
ఓకే.
మీరు like, share and subscribe to Ritkriti Sweet Home. Bye bye.
ఇక నేను డిన్నర్ రెసిపీస్ అయితే ఏం షూట్ చేయలేదండి. నైట్ టైం కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో. దేవుడి సామాన్ క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ మా కోసం ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ నానబెట్టేశాను. ఇంకైతే పడుకోవడమే. Good night. ఇక ఇదైతే వెడ్నెస్డే మార్నింగ్ అండి. నేను ఎర్లీ మార్నింగే లేచి, మొన్న వినాయక చవితి రోజు చేసుకోవడం కుదరలేదు దేవుడికి, అందుకని ఈరోజు వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం నైవేద్యంగా పెట్టుకోవాలనుకుంటున్నాను వెన్స్డే కాబట్టి ఆ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఒక ఇత్తడి గిన్నె తీసుకొని అందులో పాలు అయితే తీసేసుకున్నాను. ముందుగానే నేను ఉండ్రాళ్ళ పాయసం కోసం ఉండ్రాళ్ళు అయితే చేసి పెట్టేసుకున్నాను. పాలు ఇలా బాయిల్ వచ్చిన తర్వాత అందులో కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేసుకోండి, చిక్కగా బాగుంటుంది ఉండ్రాళ్ళ పాయసం. ఇలా సగ్గుబియ్యం కుక్ అయ్యేలోపు తయారు చేసుకున్న ఉండ్రాళ్ళు అన్నింటినీ వేయడం కోసమని నేను పక్కన ఒక గిన్నెలో అయితే హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి మీరు బయట కొన్న బియ్యపిండితో ఉండ్రాళ్ళు చేసి ఉండ్రాళ్ళ పాయసంలో వేస్తే మెల్ట్ అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే వాటిని ఒక్కసారి ముందు హాట్ వాటర్లో వేసి తీసి మీరు పాలల్లో కనుక వేశారంటే అవి మెల్ట్ అయిపోకుండా అలానే ఉంటాయి. సో నేను ఆ టిప్పే ఫాలో అవుతున్నాను ఇక్కడ. వాటన్నిటిని ఒకసారి హాట్ వాటర్లో వేసేసి తర్వాత అయితే నేను పాలల్లోకి షిఫ్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ సగ్గుబియ్యం అయితే కాస్త ఉడికిపోయాయి. ఈ టైంలో ఈ ఉండ్రాళ్ళని అటు షిఫ్ట్ చేసేస్తాను. ఈరోజు మా పాపకి ఎగ్జామ్స్, పొద్దున్నే లంచ్ బాక్స్ హడావుడి లేదు, కానీ తను వెళ్ళేలో పూజ చేయాలన్న కంగారులో ఈ రెసిపీ నేను ఫుల్గా షూట్ చేయలేదు. జస్ట్ ఈ ఉండ్రాళ్ళు వేసిన తర్వాత ఇవి బాగా కుక్ అయిపోయాక బెల్లం వేసేసుకొని తర్వాత మీరు డ్రై ఫ్రూట్స్ గీలో ఫ్రై చేసుకొని వేసేసుకోవడమే. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మిస్ అవ్వడం కాదు, నేను అసలు షూట్ చేయలేదు. సో ఫైనల్గా పాయసం అయితే ఇలా ఉంది. నేను క్లియర్ రెసిపీ ఎప్పుడైనా మళ్ళీ షేర్ చేసేస్తానులేండి. ఇంకా స్పెషల్గా పూజ చేసుకుంటున్నాను కదా, స్పెషల్గా అయితే ముగ్గేసేద్దామని డిసైడ్ అయిపోయి ఈరోజు కలర్ ముగ్గు వేయడానికి అయితే కూర్చున్నాను. చూసారా, వేసేస్తున్నాను. ఈ ముగ్గులు నేను నాగ్పూర్లో ఉన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్గా బాగా వేసేదాన్ని అండి. అక్కడ కలర్స్ కూడా అలా దొరికాయి, అంటే కలర్ ఫ్లో బాగుండేది ముగ్గు వేయడానికి. ఇక్కడ నాకు కరెక్ట్గా కలర్స్ దొరకట్లేదు, అవి ఓన్లీ దీవాళీ టైంలోనే దొరుకుతాయి. మొన్న ఏదో చూస్తుంటే బ్లింకిట్లో కనిపిస్తే తెప్పించాను. సరే ట్రై చేద్దాం కదా అన్నట్టు ఈ స్టెన్సిల్తో అయితే వేస్తున్నాను. చూసారా, ముందైతే బేస్ వైట్ కలర్ వేసేసుకొని డిజైన్లో ఓన్లీ సెంటర్ పార్ట్ వరకు రెడ్ వేసి చుట్టూ అయితే బ్లూ కలర్తో వేసాను. చూడండి, ఇలా సింపుల్గా స్టెన్సిల్తో వేసేసుకోవచ్చు. నేను అక్కడైతే స్టెన్సిల్స్ వాడేదాన్ని కాదు, నా హ్యాండ్ డిజైన్సే వేసేదాన్ని. ఎప్పుడైనా ఆ ఫొటోస్ అన్నీ మీకు మధ్య మధ్యలో అటాచ్ చేస్తూ ఉంటాను బ్లాగ్స్లో. ఇక్కడ వరకు ముగ్గు చాలా బాగుంది కదా, తర్వాత ఏదో ఎక్స్పెరిమెంట్స్ చేసి మళ్ళీ దాని మీద ఎల్లో కలర్ ఫిల్ చేద్దామని ట్రై చేసి ఫైనల్గా ఇలా అయితే వచ్చింది. నాకు నచ్చలేదు. ఫైనల్గా క్లిప్ అయితే యాడ్ చేస్తాను, మీరు చూసేయండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయండి?
బాగుంటున్నాయా లేదా? డైలీ మన ఛానల్లో ఆఫ్టర్నూన్ 1 o'clockకి బ్లాగ్ అయితే వస్తుంది. మీరు తప్పకుండా చూసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడ బార్డర్స్లో అయితే లైట్గా కలర్ ఫిల్ చేసేసుకుంటున్నాను బార్డర్స్లో కూడా. అలా ముగ్గు అయితే వేసుకొని ప్రశాంతంగా వచ్చి పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే నేను లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదండి. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ లేదు, తనకు ఆఫీస్లో ఏదో వర్కింగ్ లంచ్ ఉందన్నారు. సో ఆఫ్టర్నూన్ మా ఇద్దరి కోసం అయితే పెసరపప్పు చారు చేస్తున్నాను. పెసరపప్పు చారు, దీన్ని పెసరకట్టు అని కూడా అంటారు కదా, ఇది పెసరకట్టు కాదు, పెసరపప్పు చారే. ముందుగా పెసరపప్పునైతే ఫ్రై చేసేసుకొని బాయిల్ చేసేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత అందులో టమాటో, ఈరోజు ఆనియన్స్ యూజ్ చేయట్లేదు, పూజ చేసుకున్నాను కాబట్టి టమాటో. మా పాపకి సాంబార్లో అయినా పప్పుచారులో అయినా సొరకాయ, క్యారెట్ ఈ ముక్కలన్నీ ఎక్స్పెక్ట్ చేస్తుంది, అందుకే నేను సొరకాయ వేసుకున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఆ ముక్కలన్నీ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని సరిపడా వాటర్ కొంచెం పోసుకొని కుక్కర్ అయితే పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే ఇచ్చేస్తానండి. ఈ పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మీరు అప్పడాలు, ఊరమిరపకాయలు కాంబినేషన్లో తింటే అబ్బబ్బా యమ్మీగా ఉంటుంది. ఏం అవసరం లేదు వేరే స్పెషల్ రెసిపీస్. నేను లిడ్ అయితే క్లోజ్ చేసేసి 2 విజిల్స్ ఇచ్చేసాను. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. కుక్కర్ అయితే ఓపెన్ చేసి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి నీట్గా. ఇక్కడైతే ఓపెన్ చేసి చూస్తున్నాను, ఈ ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా. ఈ టైంలో కొంచెం చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తాను. యాడ్ చేసి బాగా ఒక బాయిల్ అయితే రాయనివ్వండి. మీరు అలా కాకుండా మీరు ఇక్కడతో తడకా వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకొని తిన్నా కూడా బాగా చలువ చేస్తుంది పెసరపప్పు చారు, చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడు నేను మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తానండి. ఇదైతే పొటాటో జ్యూస్ ఈ బౌల్లోది. మీరు గ్రేటర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని చక్కగా జ్యూస్ తీసేసుకోండి. అందులో కొంచెం బేసన్ అయితే వేసుకొని నేను బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఫేస్ ప్యాక్స్కి యూస్ చేసే పసుపు ఉన్నట్లయితే కొంచెం ఒక చిటికెడు యాడ్ చేసుకోండి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఫేస్కి అప్లై చేసుకోవడమే. ఈ వీక్లో అనుకోకుండా నేను ఒక 2 టైమ్స్ వర్క్ ఉండి ఎర్లీ మార్నింగ్ లేవడం, నైట్ సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల ఫేస్ బాగా డల్గా అనిపిస్తుంది. అందుకే ఒకసారి 1 వీక్ కూడా అయిపోయింది ఎలానో, ఒకసారి అయితే ఫేస్ ప్యాక్ వేసుకుందాం కదా అన్నట్టు. పొటాటో ఫేస్ ప్యాక్ ఏంటంటే పొటాటో జ్యూస్ వల్ల మీకు మంచి గ్లో వస్తుంది ఫేస్లో. ఈ ఫేస్ ప్యాక్స్ అన్నీ మీరు ఎప్పుడైనా నైట్ టైం వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. మీరు నైట్ వేసుకొని క్లీన్ చేసి పడుకున్న తర్వాత మార్నింగ్ లేస్తే ఆ డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఈ పొటాటో జ్యూస్ మీ ఫేస్ మీద కనుక యాక్ని, డార్క్ స్పాట్స్ అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవి మీరు రెగ్యులర్గా యూస్ చేస్తే రిమూవ్ అయిపోతాయండి. చాలా మంచిది. మీరు పొటాటో జ్యూస్ డైరెక్ట్గా కూడా అప్లై చేసేసుకోవచ్చు. అండ్ దీన్ని కనుక అలోవెరా జెల్లో మిక్స్ చేసి జెల్ ఫామ్లో మీకు కనుక డార్క్ సర్కిల్స్ ఉన్నట్లయితే రెగ్యులర్ బేసిస్లో అప్లై చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడైతే నాకు చాలా రిఫ్రెషింగ్గా ఉంది. ఫేస్ వాష్ అయితే చేసుకొని వచ్చేసాను నేను. ఇంకైతే పడుకోవడమే. మీకు గుడ్ నైట్ కూడా చెప్పేస్తున్నాను. Good night. అంతేనండి ఈరోజు వ్లాగ్. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.